గంట సేపటి నుంచి ఎదురు చూస్తున్నా నాగమణి ఇంకా తలుపు తీయలేదేంటి వస్తోంది నాగమణి నేను డ్యూటీకి వెళ్తున్నాను అపార్ట్మెంట్ లో తిరుగుతున్నారు జాగ్రత్త తలుపులేసుకో నన్నే ఎదవ నువ్వు బయట డ్యూటీ చెయ్యి నీ ఇంట్లో డ్యూటీ నేను చేస్తానరా ఎదవా భగవద్గీత ఎంఎస్ సుబ్బలక్ష్మి కంటశాల మంచి టేస్టే అటు క్లాసిక్స్ ఇటు గోస్ట్ బుక్స్ కురుడిది కాంట్రాస్ట్ ఇస్ట్ అన్నమాట దయ్యాల పిచ్చి ఉన్నవాడి దగ్గరికి రావటం నాకు ప్లెస్ అయింది ఈసారి నీకు కొత్త పైపులో వచ్చింది రాసుకోవే పట్టుకున్న మొక్కడు తలుపు కొడుతుంటే వెంటనే తలుపు తీయాలని చెల్లనీకో పని లోపల పని ఉంది కదా ఆఫీస్కి వెళ్ళిపోతాం దొడ్డు దరలు ఇంట్లో కూర్చుంటావా నీకు దొరకకుండా ఉండే ప్లాన్ నే చేయాలని అనుకున్నావా ఎద్దబ్బా యావండీ యావండీ ఎప్పుడు ఉన్నాను ఇక్కడ ఉన్నాడు హా యావుండీ ఏంటి నా మొగటి చప్పేశారా అయ్యో యావన్డీ మేము చచ్చిపోతే వయసులో నన్ను ఎవరి పని చేసుకుంటానండి యావండి యావంటి నీ మొగటి వస్తే చాడలే నేను చూసుకోవడానికి నేను కదా మా పెళ్ళని చూసుకోవడానికి నువ్వు ఎవరా కేవలేదా నువ్వు చచ్చావనికి నా అవసరం కదా నా అంతా వెయిట్ చేశాను ఏంటి సార్ ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు ఎక్కడికి ఇంటికి మీ ఇంట్లో ఎవరు ఉంటారు సార్ మీరు తప్ప ఉంది ఉందా ఉన్నాడు అంటే పుల్లింగం ఉంది అంటే స్త్రీలింగం ఎవరు సార్ మీ సిస్టరా ఓహో గర్ల్ ఫ్రెండా కాదు వేడి మొహానికి అందు సీన్ లేదులే మరెవరు సార్ గెస్టా కాదు గోస్ట్ అసలే చేపల బజార్లా ఉంది ఈ రాత్రికి నేను తినడానికి ఏమన్నా ఉంచిందా అది లేదా కోడిగుడ్లు ఖాళీ ఐస్ క్రీము ఖాళీ పాలు ఖాళీ పోరి నాయను ఒక్క పూటకే ఈ లెవెల్లో తింది అని అంటే వదిలితే సోఫాలు కుర్చీలు కూడా తినిస్తుంది అనమాట పెద్ద పట్టే అందుకే దయ్యాన్ని లవ్ చేయకూడదు వచ్చేసింది బెడ్ దాకా వచ్చేసింది కానీ కనపడదు ఆ భూతాలరాజ్ చెప్పినట్టుగా సాంబ్రాణి ధూపం వేస్తే మన దారికి వచ్చేస్తుంది నాకు కనిపిస్తుంది నేను లవ్ చేసుకోవచ్చు చుడకీ లాష్యకేలా సపాకేం ఉష్ కటా పుష్కట దగ్గు వినిపించింది అంటే మన లైన్ లో వచ్చేసింది అవును దెయ్యాలు తగ్గుతాయా ఏంటి అది ఇబ్బంది పడుతుందన్న మాట ఇంకొంచెం వేస్తే దెబ్బకి బయటకు వస్తుంది అవును నిన్నటి నుంచి నువ్వు నా ఇంట్లోనే ఉన్నావు కదా మీ దెయ్యాలకంటూ శ్మశానాల్లోనూ మర్రి చెట్లు మీదో మీ ఇళ్ళు మీకు ఉంటాయి కదా మరి నువ్వు అక్కడికి వెళ్ళవా ఆహా అక్కడ సీనియర్ దెయ్యాలు నన్ను ర్యాగింగ్ చేస్తున్నాయి ఓహో ఆ ర్యాగింగా మీ దెయ్యాలకు కూడా ర్యాగింగులు టీజింగ్లు ఉంటాయా బ్రేప్లు రౌడీజం కూడా ఉంటాయి ఇలాంటివి మనుషుల్లో కన్నా మా దయ్యాల్లోనే ఎక్కువ ఆహా అందుకే నేను ఇక్కడే సెటిల్ అయిపోదా అనుకుంటున్నా నిజంగానా రామేష్ ఆ మీ దయ్యాలు మాట మీద నిలబడతాయన్న నమ్మకం నాకు లేదు నువ్వే చూస్తావుగా నీతో సరదాగా మాట్లాడుతూనే ఫ్రెండ్లీగా ఉంటాను నాకు మూడు పూటలా ఇంత పిండం పడేస్తే చాలు పిండమా పిండం అంటే ఏంటో నాకు తెలియదు అదేంటో చెప్పు పడేస్తాను కృష్ణాభిరా నుంచి ఒక చికెన్ బిర్యానీ ఒక మటన్ బిర్యానీ పెండ వంటే బిర్యానీ కాదే ఇలాంటి తొక్కలో డౌట్స్ అడిగితేనే మా సీనియర్ దయాల్ని పిలుస్తాను వాళ్ళు నీ అంత చూస్తారు పిల్లనా అమ్మో వద్దులే ఇంకా అసలు నిన్ను చూడలేదు నీతో ప్రేమలో పడలేదు అప్పుడే మీ పెద్దవాళ్ళ వద్దులే ఇంకేం కావాలో చెప్పు గ్రీన్ పార్క్ నుంచి ఒక డజన్ పరోటా ఒక ప్లేట్ చేపల పులుసు ఆ ఆన్లై స్పెషల్ తాజ్ బంజారాలో చికెన్సు వైస్ రాయ్ లో పావు భాజీ ఈ పూటకి పూటో అడ్జస్ట్ అయిపోతానులే కానీ వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ పాన్ స్వీట్స్ ఒక్కళ్ళు తినడానికి చాలా మనుషుల్లాగా తింటే పిశాచాలు ఎందుకు ఏదో డౌట్లు నేను మనం వాటికి నచ్చాలంటే అవి అడిగినవి తెచ్చిస్తే పెళ్ళానికంటే పిశాచాలే బెటర్ చూసుకుంటాయి మనకు కావాల్సింది అదే కదా కొంచెం ఏంటి నీకు షాకులు ఇవ్వడం కూడా వచ్చనమాట షాకులు ఇవ్వడం ఏంటండి ఆ సరే ఇన్ని ఫుడ్ ప్యాకెట్స్ పట్టుకెళ్తాను అక్కడ ఎక్కడా చెప్పాను కదా మోహిని కూడా ఇంట్లోనే ఉందని దానికి పెండం పట్టుకెళ్తున్నాను తాగుడిపిస్తున్నాడు కదా నోటికొచ్చినట్టు వాగినందుకు ఎదవననుకుంటున్నాడు మీరేమన్నారు ఇప్పుడు అన్నాను కానీ నిన్ను కాదు ఓహో అవును ఇవన్నీ కూడా మోహిని పిశాచానికి నీ కంటికి చాలా కనబడుతున్నానండి నా కంటికి మీరు అలా కనపడలేదు వాళ్ళ కంటికి ఆ విషయం వాళ్ళని అడగండి మిస్టర్ సుందరం నీతో కొంచెం సీరియస్గా మాట్లాడాలి ఏంటి నీ మిడ్ నైట్ మసాలా గురించి ఇప్పుడు వద్దు నాకు మూడ్ వచ్చాక మందులోకి నంచుకోవడానికి ఏం లేదు బిర్యానీలోంచి మంచి లెగ్ పీస్ ఉంటే రెండు కొట్టు అమ్మో మోహినికి పిండంలో ఏదైనా తేడా వచ్చిందంటే నాకు పిండం పెట్టేస్తుంది సారీ నేను సారీ ఓహో టీవీ చూస్తున్నావా మోహిని ఇంత లేట్ ఏంటి అంటే ఆ చెప్పి ఇంకా టైం వేస్ట్ పిండం గదిలో పెట్టి డోర్ క్లోజ్ గదిలో ఓహో ఇక్కడ మోహిని ఇవి చాలకపోతే చెప్పు ఇంకా తీసుకొస్తాను సరిపెట్టుకుంటా ఓహో దెయ్యాలకు కూడా అడ్జస్ట్మెంట్లు ఉన్నాయన్నమాట సారీ ఫర్ దస్ట్ మీన్స్ ఇట్స్ ఓకే మంచింగ్ ఈస్ ప్రాబ్లం చెప్పాగా లేదని చెప్పినా సరే ప్రాబ్లం కంటిన్యూస్ ఈ చేష్టకు అర్థం ఏంటి ఇస్తాడా ఇవ్వడా అయ్యిందా ఓవాంక్స్ టు ఓకే ఓకే ఎక్కడ ఎక్కడున్నావో ఎలా ఉన్నావో కనపడటం లేదు కాని బాగానే లాగించేశావు ఏంట్రా నాలుగు ముక్కలు కావాలా తెస్తున్నావు తినిపారేసిన నాలుగు బైక్లు ఇస్తాడా నాలుగు జన్మల దాకా నువ్వు బ్రహ్మచారిగానే ఉండిపోదువుగా ఇదే ఈ తాగుబోతు నువ్వు నా ఇంట్లో గెస్ట్ గా ఉంటున్నావు కాబట్టి నా గురించి అన్ని విషయాలు నీకు తెలియాలి నా పేరు సుందరం నా ప్రొఫెషన్ మ్యూజిక్ డైరెక్షన్ నీకెలా తెలుసు పైనుంచి చూస్తున్నాను ఓహో ఒకవేళ నేను చూసినా కూడా కనపడవు కదా ఏ అటక మీద కూర్చుని ఉంటావు సరే ఎక్కడ కూర్చున్నా సరే నా ఇంట్లో ఉన్నంత వరకు నీకు ఏం కావాలన్న మొహమాట పడకుండా అడుగు చేస్తాను నిజంగా నిజంగా ఒక పాట పాడు పాటేనా సరే అయితే కాసుకో నువ్వు దయ్యానవే కదా అయినా రోజు దయ్యం పాటు పాడి పాడి విని విని బోరు కొట్టేసింది ఏదైనా పాటి పాడు ఓహో సారీ నిజమే రోజు తినే ఫుడ్ ఎప్పుడు బోరు కొడుతుంది మార్చేద్దాం ఇదిగో